గ్రామం నుండి పదిహేను వందల ఓట్ల మెజార్టీ పైనే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలి. ఇదే మన టార్గెట్, ఇదే మన లక్ష్యం. మన గ్రామం నుండి మన గ్రామాన్ని ఎంత అభివృద్ధి సహకరించిన డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారికి మనం తీర్చుకునే రుణం ఇది ఒకటే. మన ఎవరో కూడా ఆయనకి కోట్లు కోట్లు పట్టుకెళ్ళి డొనేషన్ ఇవ్వం, లేదా లక్షల లక్షలు పట్టుకెళ్ళి మనం ఎవరైనా డొనేషన్ ఇవ్వం. ఆయన ఈ రోజు మా గ్రామానికి పని కావాలి అంటే ఆయన ఏ రోజుని కూడా అడ్డుపెట్టలే. ఇది కావాలి అంటే వెంటనే వెళ్ళి చేసుకోండి అని చెప్పే వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తిని మనం మరలా మన గ్రామం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించినప్పుడే ఆయనకి మనం తీర్చుకునే రుణం అని సందర్భంగా మరొకసారి మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ, మరి ఇప్పటికే చాలా కాలాతీతం అయింది, అందరూ కూడా పార్టీ గెలుపు కృషి చేయాలని చెప్పి మరలా మరొకసారి చెప్తున్నా. మంగళవారం ఉదయం ఏడు గంటలకి ఖాళీ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తే ఇక్కడి నుంచి చెప్పాను కదా, మన సర్పంచ్ గారు, ఎంపీటీసీలు, గోవిందరెడ్డి గారు వీళ్ళంతా కూడా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు. ఆ ప్రచారంలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. ఇది నేను మిమ్మల్ని ఏమి అడుగుతున్నా, నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను. మన గ్రామం నుంచి మే పదకొండవ తారీఖున జరుగుతున్న పదమూడవ తారీఖున జరుగుతున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదిహేను వందల ఓట్లు దాటి మెజార్టీ ఇవ్వడానికి మీరందరూ సిద్ధమా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. పదిహేను వందల ఓట్లు పైబడి మెజార్టీ ఇవ్వడానికి మీరందరూ సిద్ధమా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. జై జగన్.